బంగ్లాదేశ్ రాజధాని ఢాకా మరోసారి అల్లర్లతో అట్టుడికింది. ఢాకా నగర శివార్లలో వేలాది మంది నిరసనకారులు, అధికార అవామీ లీగ్ పార్టీ మద్దతుదారుల మధ్య జరిగిన ఘర్షణల్లో ఎనిమిది మంది మరణించగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల వారికి ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించడాన్ని వ్యతిరేకిస్తూ గత నెలలో జరిగిన హింసాకాండలో చనిపోయిన వారి కుటుంబాలకు న్యాయం చేయాలంటూ విద్యార్థులు నిరసనకు దిగారు. వారిని అడ్డుకునేందుకు అధికార అవామీ లీగ్ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ విద్యార్థి విభాగం ఛాత్ర లీగ్, యువజన విభాగం జుజో లీగ్ క్యాడర్ వీధుల్లోకి రావడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలంటూ నినాదాలు చేస్తూ నిరసనకారులు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఢాకా శివార్లలోని మున్షీగంజ్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. ఢాకాలోని జంగబంధు షేక్ ముజీబ్ మెడికల్ యూనివర్సిటీ వద్ద జరిగిన అల్లర్లలో అనేక వాహనాలకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. కొందరు వ్యక్తులు ఆసుపత్రి ఆవరణలోని ప్రైవేటు కార్లు, అంబులెన్స్లు, మోటార్ సైకిళ్లు, బస్సులను కర్రలతో ధ్వంసం చేశారు. దీంతో ఆ ఆసుపత్రిలోని రోగులు, వారి సహాయకులు, వైద్యులు, సిబ్బంది భయాందోళనలకు లోనయ్యారు. కాగా నిరసనకారులతో చర్చలకు తాము సిద్ధమని, వారి కోసం తన కార్యాలయం తలుపులు తెరిచే ఉన్నాయని బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రకటించారు. అయితే అందుకు నిరసనకారులకు సారథ్యం వహిస్తున్న నేతలు అంగీకరించలేదు. షేక్ హసీనా రాజీనామా చేయాల్సిందని వారు డిమాండ్ చేశారు. తమ నిరసనల్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో నిరసనల్లో పాల్గొంటున్న నేపథ్యంలో దేశంలోని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, కాలేజీ ప్రిన్సిపల్స్తో సహా హసీనా అత్యవసరంగా సమావేశమయ్యారు. కళాశాలల్లో శాంతి భద్రత పరిరక్షణ ఏర్పాట్లపై సమీక్షించారు.